అమెరికాలో చదుకొని వచ్చాడు చేశాడు ఇలా ఇట్లో జాబ్ చేసి వచ్చాడు అసలు అమాయకంగా ఎటువంటి తప్పు చేయనటువంటి మా కుటుంబాన్ని నా మీద ఖర్చు ఉంటే ఉండొచ్చు చంద్రబాబు నాయుడు గారికి నా మీద ఖర్చు ఉంటే ఉండొచ్చు లోకేష్కి ఎగిరి బోల్డ్ బాబు మూతి మీద డిగ్రీ గోల్డ్ ఆస్తులు ఆల్రెడీ అటాచ్మెంట్ లో ఉన్నాయి ముందు మాట్లాడుతూ ఉన్నా మొట్టమొదటిసారిగా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మొట్టమొదటిసారిగా మొట్టమొదటిగా ప్రభుత్వం ఏదైనా మంచి చేస్తే మంచిగా చెప్దామని చెప్పి ఈరోజు డిగ్రీ గోల్డ్ భూములు ఏంటి ఆల్రెడీ అటాచ్మెంట్ లో ఉన్న భూముల్ని ఎవరైనా కొంటారా అటాచ్మెంట్ లో ఉన్న భూములు అది కూడా రెండు వేల మూడు వందల గయాల భూమి ఆ రెండు వేల మూడు వందల గయాల భూమిని ఈనాడు పేపర్లో పబ్లిష్ చేసిన తర్వాత మా బాబాయ్ గారు నా కుమారుడు ఏ విధంగా అయితే మనం కొనుగోలు చేస్తామో అట్లానే కొనుగోలు చేసి రిజిస్ట్రేషన్ చేసిన తర్వాత అది మళ్ళా వేరే వాళ్ళకి అమ్మటం జరిగింది అంటే ఏ విధంగా అయితే మనం భూమి కొని అమ్ముతామో అట్లాగే అది వాళ్ళు మా దగ్గర నుంచి కొనేటప్పుడు కూడా ఈనాడు పేపర్లోనే పబ్లిష్ చేయించుకొని సర్వే చేయించుకొని అధికారులు ఇచ్చిన రిపోర్ట్ ఆధారంగా గారు చేసి వాళ్ళకి అప్పచెప్తే ఎంతకన్నా దుర్మార్గం ఎక్కడన్నా ఉంటుందో చంద్రబాబు నాయుడు గారు దయచేసి నేను మిమ్మల్ని అడుగుతా ఉన్నా నా మీద ఖర్చు ఉంటే నన్ను నా మీద తీర్చుకోండి అంటే అభవం సుభవం తెలియని నా కుమారుడి మీద అమెరికాలో చదివి వచ్చాడు ఎంఎస్ చేశాడు డిలాయిట్లో జాబ్ చేస్తున్నా నా కుమారుడి మీద మీరు కార్యక్రమం చేయటం న్యాయమేనా మీకు ధర్మమేనా అని అడుగుతా ఉన్నా దయచేసి ఆలోచన చేసుకుని అడుగుతా ఉన్నా ప్రభుత్వాలు వస్తా ఉంటాయి పోతా ఉంటాయి మీరు అధికారంలో ఉన్నారు మీరు అధికారంలో ఉన్నారు దయచేసి ఒకసారి ఆలోచన మేము అధికారంలో ఉన్నప్పుడు మీ మీదకి దాడికి రాలా దయచేసి మీరు ఆ మైండ్లో కానీ ఆ ఆలోచన గానీ ఉంటే తీసేసుకోండి ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి మీద అయ్యన్న అయ్యన్నపాతుడి గారు చేసిన విమర్శల్ని నానాభూతులు తిట్టిన తర్వాత మీ ఇంటికి వచ్చి ఒక పెద్ద మనిషిగా నిరసన పెద్ద మనిషికి నిరసన తెలియజేయడానికి వచ్చాను తప్ప మీకు చెప్తే ఈ వ్యవస్థను మారుస్తారేమో నలభై సంవత్సరాల చరిత్ర ఉన్న రాజకీయ అనుభవం ఉన్న చంద్రబాబు నాయుడు గారు ఒక మంచి చేస్తారేమో ఒక మంచి ఉద్దేశంతో రాజకీయాలకు తీసుకొస్తారేమో అని చెప్పేసి మేము ఆలోచన చేశాం కానీ దయచేసి ఇటువంటి మార్గాలకి ఒడి కట్టవద్దు చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు రాజకీయంగా మా మీద ఖర్చు తీసుకోవచ్చు రెడ్ బుక్ రాజ్యాంగాన్ని తీసుకురావచ్చు మీరు అమలు